ఐటిఐ అంటేనే ఉద్యోగము, ఐటిఐ అంటేనే ఉపాధి వరము, ఉపాధి శిక్షణంటేనే ఉద్యోగము, ఐటిఐ అంటేనే ఉపాధి వరము.
అటు వ్యాపారంకైనా ఇటు పరిశ్రమలకైనా ఐటిఐ ఒక్కటే చక్కటి మార్గం.
స్వంతంగా ఎదుగు, స్వతంత్రంగా బతుకు, అదే గెలుపు సూత్రం, ఇదే విజయ విహారం. యువత భవిత కోసం కేంద్ర ప్రభుత్వం, బంగారు భవిత కోసం రాష్ట్ర ప్రభుత్వం.
యువత భవిత కోసం కేంద్ర ప్రభుత్వం, బంగారు భవిత కోసం రాష్ట్ర ప్రభుత్వం.
నాన్నలా ఒకరు, అమ్మలా ఒకరు, నాన్నలా ఒకరు, మంచి శిక్షణిస్తారు, భావి రక్షణవుతారు. డిగ్రీలు ఎన్ని ఉన్న ఐటీల కన్న మిన్నా.
ఐటిఐ మన ఐటిఐ, ఐటిఐ మన ఐటిఐ.
స్వదేశంలోనూ రాణింపుంది, విదేశాలకెళ్తే గుర్తింపుంది.
స్వదేశంలోనూ రాణింపుంది, విదేశాలకెళ్తే గుర్తింపుంది.
గ్రామమే అయినా నగరమే అయినా, గ్రామమే అయినా నగరమే అయినా స్ఫూర్తిగా బతకొచ్చు, సత్కీర్తిగా వెలగొచ్చు. ఇదే పూల బాట, ఉపాధి కంచుకోట.
ఐటిఐ మన ఐటిఐ, ఐటిఐ మన ఐటిఐ, ఐటిఐ మన ఐటిఐ, ఐటిఐ మన ఐటిఐ.
Study your skill brings prosperity in life. Come on I T I O, come on I T I, come on I T I, come on I.
One. Get a job or do your own business when you have skill in your hands. Fill the world in your fist.
Learn electrical work, get a job on weft machine, become a car mechanic.
మన ముఖ్యమంత్రి గారు మనకు మొట్టమొదటిగా సెకండ్ ప్లేస్ మనకు ఆలేరుకి ఇవ్వడం జరిగింది. అది ఈ రోజు కూడా గొప్పగా చెప్పుకుంటాము. ఈ రోజు కూడా కలెక్టర్ గారు ముందుకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మేము అరవై ఐదు ఐటీఐలో మా గవర్నమెంట్ ఐటీఐ ఆలేరు గ్రేడింగ్లో నైన్ పాయింట్ టూలో సెకండ్ ప్లేస్లో ఉన్నాం సార్. అందుకని మా అయితే మేము అనేది ఏంటంటే, నా ఒక బిగ్ డ్రీమ్ ఏంటంటే మన కాన్స్టిట్యున్సీలో మన లోకల్గా ముఖ్యమంత్రికి చేతుల మీదుగా వీలైతే అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ని, టెక్నాలజీ సెంటర్ని ఇనాగ్రేషన్ మీ ద్వారా, ఎందుకంటే మీరు అక్కడ అసెంబ్లీలో చాలా చాలా చూస్తుంటాము. ఎందుకంటే ఇప్పుడు అకేషన్ వచ్చింది కాబట్టి పిల్లలకు ఒక మోటివేషన్ రోల్లాగా ఉంటారు కాబట్టి, అదేవిధంగా మా ఆవేదన అనుకుంటారో లేకుంటే మా కోరిక అనుకుంటారో మా విజ్ఞప్తి అనుకుంటారో మీరు, ఎందుకంటే మాకు హెలిప్యాడ్ కూడా ఇక్కడ దగ్గరలో ఉంది సార్. ముఖ్యమంత్రి గారు ఒక పది నిమిషాలు మీ ద్వారా, ఎందుకంటే మా కోరిక ఏంటంటే బయట ప్రజలు చెప్పుకునేది ఏంటంటే ఐలయ్య సార్ ఎక్కడొచ్చినా కూడా సమస్యలు తీర్చేస్తాడనే ఆలోచనలు ఉన్నారు కాబట్టి మా సమస్య కూడా మీ ముందుకు తీసుకొచ్చాం కాబట్టి మీరు కూడా తీర్చాలనే ఆలోచనతో
కన్వికేషన్ సెరమనీ ఐటీఐ ఆలేరులో ఇంత పెద్ద ఎత్తున, అది కూడా నా చేతుల మీద డిగ్రీలు తీసుకుంటారంటే నాకు చాలా సంతోషం. మొదటగా మీ తల్లిదండ్రులు, మీ ఉపాధ్యాయుల కంటే ఎక్కువ సంతోషపడుతుంది. ఎందుకంటే నాకు కూడా ఇదే కోరిక ఉండే. నేను ఇంటర్ అయిపోయిన తర్వాత భువనగిరి కృషి ఐటీఐలో ఎలక్ట్రీషియన్ రెండు సంవత్సరాలు చేసి, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి ప్రీమియర్లో ఒక్క సంవత్సరం అప్రెంటిస్గా చేసిన. అప్రెంటిస్గా చేసినప్పుడు నాకు అల్లే పర్మనెంట్ ఉద్యోగం ఇస్తాను. కానీ ఎందుకో నాకు గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి, గవర్నమెంట్ ఉద్యోగంతో పాటు ఈ రకంగా డిగ్రీ పొందాలని చాలా ఆరాటపడ్డా. కానీ ఆ రోజు నిజంగా నేను డిగ్రీ పొందకుండా ఇవాళ మీ ద్వారా ఈ డ్రెస్ కోడ్లో డిగ్రీ పొందితే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదందరి మీ కృషి నిజంగా ఈ ఆలేరుకు ఒక వన్నె తెచ్చే విధంగా అరవై తొమ్మిది ఐటీఐలలో మన ఆలేరు ఐటీఐకు రెండో స్థానం నిలబెట్టినటువంటి గౌరవ ప్రిన్సిపల్ హరికృష్ణ గారికి నిజంగా కూడా ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇందులో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ చెల్లె చైతన్య మహేందర్ గారికి, పెద్దలు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఉపేంద్రన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులు రాజు గారికి, టౌన్ అధ్యక్షులు ఎజాజ్ గారికి, ఎంపీటీసీ ప్రశాంత్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు నిజంగా ఈ కృషి ఐటీఐ, ఈ మన ఈ ఐటీఐ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి అయి ఇందులో ఎనభై తొమ్మిది మంది డిగ్రీ తీసుకుంటుంటే ఏ రకంగా ఇక్కడ విద్యా బోధ బోధనలు చెప్తున్నారో ఈ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మనం ఎప్పుడైతే చదువుకొని డిగ్రీలు తీసుకొని సమాజానికి సేవ అందిస్తామో అప్పుడే మన తల్లిదండ్రులు గర్వంగా ఉంటారు. పిల్లలు ప్రయోజకులు అయినప్పుడే తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. నిజంగా ఇవాళ ఎనభై తొమ్మిది మంది ఇలా డిగ్రీలు తీసుకుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు భవిష్యత్తులో తప్పకుండా మీ అందరికీ ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వం మీకు తప్పకుండా పెద్దపీట వేస్తుంది. ఇవాళ పోటీతత్వం ఉంది. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా, ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యకు వైద్యానికి పెద్దపీట వేసినాం. నిజంగా ఇవాళ ఈ ఎనభై తొమ్మిది మంది డిగ్రీ పొందుతుంటే రేపు మీకు ఉద్యోగ అవకాశాలు కానీ మీ కాళ్ళ మీద నిలబడే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటది. ఇక్కడ ఈ ఐటీఐకి సంబంధించి ఏమైనా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులే కానీ, అవసరమైతే మీకు సంబంధించిన పరికరాల విషయంలో కానీ ఇక్కడ ఏదున్నా నా బాధ్యతగా నేను కూడా ఒక ఐటీఐ చేసిన విద్యార్థిగా మీ ప్రాంతానికి ఇంకా సేవ చేయాలనే లక్ష్యంతో నేను ముందుకు పోయినా పోతున్నా. కాబట్టి నిజంగా ఇది ఒక చా-, చాలా చక్కగా గర్వించదగ్గ విషయం. ఎప్పుడైతే మీరు భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడాలి, మీ నమ్ముకున్నటువంటి మీ కుటుంబంతో పాటు సమాజానికి కూడా మీరు చదువుకున్న చదువు ఉపయోగపడే విధంగా భవిష్యత్ తరాలకు నిజంగా కూడా మీరు ఆదర్శంగా ఒక గవర్నమెంట్ స్కూల్లో ఇంతమంది డిగ్రీలు పొందిరంటే అది చాలా సంతోషం. ఇలా ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా, ప్రభుత్వ కా-, ప్ర-, కాలేజీలకు ధీటుగా మన గవర్నమెంట్ కాలేజీలను తీర్చిదిద్దుతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రికి ఇక్కడ చక్కటి స్టాఫ్, ఏ విషయం ఉన్నా మీ అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఈ రకంగా మీ అందరికీ డిగ్రీలు ఇవ్వడం చాలా సంతోషం. అది నా చేతులు ఇవ్వడం నాకు చాలా గర్వకారణం. ఎందుకంటే నా కోరిక ఇట్లానే నిలబడ్డది. ఆ రోజు మీ స్థాయిలోనే అందుకుందాం అనుకున్నా కానీ కొన్ని పరిస్థితుల వల్ల అందుకోలేకపోయినా మీరందరూ కూడా భవిష్యత్తులో తప్పకుండా మంచి స్థాయిలో ఉండాలి. మళ్ళీ మీరు ఏ స్థాయిలో ఉన్నా అక్కడ నేను వచ్చి తప్పకుండా మిమ్మల్ని ఒక స్థాయిలో చూడాలని చెప్పి ప్రభుత్వం నుంచి మీకు ఏ అవసరం ఉన్నా, ఏ రకంగా ప్రభుత్వం నుంచి మీకు కా-, సదుపాయం కలగాలన్నా నా బాధ్యతగా ఇంకా ఈ ఐటీఐని డెవలప్ చేయడానికి తప్పకుండా ఈ ప్రభుత్వం నుంచి నిధులు తెస్తా. ఆలేరు వన్నె నెచ్చినటువంటి ఈ అరవై తొమ్మిదిలో రెండో స్థానం నిలిపినంటే నిజంగా కూడా హరికృష్ణ మామూలు కాదు. ఈ ఒక్కటే కాదు, ప్రిన్సిపల్ గారికి ఇంకా చాలా బాధ్యతలు ఉన్నాయి. ఎంత బాధ్యతలు ఉన్నా మన ఆలేరు ఐటీఐకి పేరు రావడం చాలా గొప్ప విషయం. మీకు ప్రభుత్వం కానీ నేను కానీ ఎల్లవేళ అందుబాటులో ఉండి మీకు అన్ని విధాలా సహకరిస్తానని చెప్పి మాటిస్తూ ఇక్కడ నన్ను పిలిచి ఆహ్వానించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.